మరకత మాణిక్యమనులతో వెలుగొంది ముత్యాల జిలుగుల మురిసియుండే. వజ్రాలు తాపించు వైభవహారంబు పుష్యరాగంబుల పూనియుండే. పచ్చల మెరుపులు పసిడి మిసమిసలు గోమేధికంబుల గొప్ప కాంతి. నీలమ్ము పగడంబు నిగనిగలాడెడు మకుటంబు కలిగించు మాకు శుభము. నిన్ను జూడంగ ముచ్చట నిర్మలాంగ కన్నులారంగ చూసిన శుభము కలుగు. శ్రీనివాస హే శ్రీకరా చిద్విలాస సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు. భవ్యమౌ రూపంబు భావించి భావించి పరవశముందిరి భక్తులంతా. దివ్యమౌ రూపంబు తిలకించి తిలకించి చేసిరి దండంబు చేతులెత్తి. రమ్యమౌ రూపంబు రమ్యమౌ హాసంబు మరి మరి తలచిరి మరువలేక. మధురాతి మధురమౌ మాధవు లీలలు కీర్తించే భక్తులు క్రీడగాను. తలపులోనను నిండిన తండ్రి వీవు కంటి రెప్పగ మమ్ముల కాయు సామి. శ్రీనివాస హే శ్రీకరా చిద్విలాస సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు. Thank you.